సెన్స్ ఉంది, మధ్యలో దూరే అలవాటు నాకు లేదు.
ఓకే రైట్ అండి. మరి ఇప్పుడు మనం ఇవాళ మాట్లాడుకుంటుంది తెనాలి తాడేపల్లిగూడెంలో జనసేన అప్పుడే సంబరాలు చేసుకుంటుంది. అయితే ఎందుకు ఇంకా క్లారిటీ అంటూ ఎందుకు రాలేదు అంటే క్లారిటీ లోపలుంది, అన్ని రహస్య నిర్ణయాలు, జగన్ వ్యూహాన్ని తట్టుకునేందుకు ఇలా రహస్య నిర్ణయాలు. వాళ్ళైతే క్లారిటీ ఉన్నారు, టీడీపీ జనసేన ఎన్ని ఎన్ని సీట్లు, అలాగే ఇప్పుడు బీజేపీ ఢిల్లీ యాత్ర చేసిన తర్వాత కూడా అంటే దానికి కూడా ముగ్గురు కలిసి వస్తే ఎలాంటిది అనేది చాలా పక్కాగా ఒక క్లారిటీతో అయితే ఉన్నారు. కానీ బయటికి వెల్లడించట్లేదు. ఈ రహస్య నిర్ణయాలన్నీ మొత్తంగా జగన్మోహన్ రెడ్డి వ్యూహాన్ని ఎదుర్కొనేందుకే ఈ వ్యూహం ప్రతి వ్యూహం అంటున్నారు. అందులో వాస్తవం ఎంతవరకు ఉంది, ఎలా అనుకోవచ్చండి అసలు?
అర్చన మేడం, ముందుగా మీకు అలాగే ప్యానెల్లో ఉన్న పెద్దలకి, inews వీక్షిస్తున్న వీక్షకులందరూ కూడా నమస్కారం. ఏదైతే ఇవాళ ప్రస్తుతం ఏదైతే కరెంట్ అఫైర్గా ఉన్న janasena tdp పొత్తులు, దీని మీద రాజకీయ మొత్తం నడుస్తూ ఉంది.
ఎస్ అండి,
ఒక పక్క జగన్మోహన్ రెడ్డి తను జోనల్ మీటింగ్ కార్యకర్తలతో మీటింగ్ పెట్టుకుని ఎన్నికలకు ఎలాగైతే సిద్ధం అనే నినాదంతో ముందుకెళ్తా ఉన్నారో దానికి ప్రత్యామ్నాయంగా మరి అధికార ప్రతిపక్ష పార్టీలు ఖచ్చితంగా ఎన్నికల సమరాంగంలో ముందుకెళ్ళాలి కాబట్టి ఇప్పటికే కూటమిగా ఉన్న janasena tdp కూడా ఎన్నికల కసరత్తు ప్రారంభించిన సందర్భం మనకు కనబడతా ఉంది.
ఎస్ అండి.
ఒక విషయం మాత్రం ఇక్కడ మనం చెప్పుకోవాలండి, ఇది మరి అది చర్చలోకి ఎందుకు రావట్లేదో కానీ చంద్రబాబు నాయుడు గారు జనసేనతో కూటమి రాకముందే చంద్రబాబు నాయుడు గారు పార్టీ సమావేశంలో కానీ వాళ్ళ యొక్క కోర్ కమిటీ సమావేశంలో కానీ ఎవరైతే సిట్టింగ్ ఎమ్మెల్యేలు అయితే ఉన్నారో వాళ్ళందరూ కూడా టికెట్లు మళ్ళీ ఈ 2024 కూడా వాళ్ళకే సీట్లు వస్తాయని ఆ రోజే చెప్పారు ఆయన.
ఓకే.
కాబట్టి ఎందుకంటే ఒక క్రైసిస్లో కూడా 2019లో ఒక క్రైసిస్లో కూడా వాళ్ళ ఎమ్మెల్యేకి గెలిచిన సందర్భం, వాళ్ళని మళ్ళీ సిట్టింగ్ ఎమ్మెల్యేలకి టికెట్ ఇవ్వడం అనేది న్యాయం.
అవును.
చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా ప్రకటించారు. కానీ ఇక్కడ జరిగిన కూటమి ఏర్పడిన తర్వాత ఇప్పుడు మీరు అన్నారు మిత్రుల మధ్య ఏమైనా ఏదో జరుగుతుందా మిత్రబంధం అనేది, కాకపోతే అక్కడ కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల ఆ మిత్రకూటమిగా ఉన్నప్పుడు ఏదైతే కలిసి మనం ప్రకటించుకోవాలి కదా సీట్లు కానీ అభ్యర్థులు కానీ ప్రకటించాల్సింది, అలా ప్రకటించడం అనేది ఏది ఈయన ఆ సమావేశానికి మండపేట సమావేశానికి వెళ్ళి అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేని అభ్యర్థిగా ప్రకటించడం దాని మీద అబ్జెక్షన్ రేజ్ చేశారు జనసేన వాళ్ళు.
ఏమైనా తూట్లు వచ్చాయని మిత్రపక్షం.
సరే, దాని మీద మళ్ళా మా pawan kalyan గారు కూడా ఆయన అభ్యర్థిని ప్రకటించడం, జన సైనికుల్ని శాంతింప చేయడం కోసం ఆయన చేసిన ప్రయత్నం అది. అది ఎలాగో ఆ సమస్య అనేది అక్కడితో సద్దుమణిగింది. ఇప్పుడు మళ్ళీ మీరు ఏమన్నారు, తాడేపల్లిగూడెం ఈ విషయాలు జరుగుతుంది, తెనాలి అనేది, ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో వచ్చిన వార్తలు.
తెనాలి.
సోషల్ మీడియా ఎక్కువగా ఈ ఎన్నికల సందర్భంలో సోషల్ మీడియా యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది.
చాలా.
దాని ప్రభావంతో ఈ సోషల్ మీడియాలోనే అభ్యర్థుల లిస్టులు ప్రకటించేసేయడం, జనసేనకి ఎంతమంది అభ్యర్థులు ఎంపీకి పోటీ చేస్తున్నారు, ఎమ్మెల్యేలు పోటీ చేస్తున్నారని లిస్టులు వీళ్ళే ప్రకటించడం, అదేవిధంగా తెలుగుదేశం లిస్టులు కూడా వీళ్ళే ప్రకటించడం, అలాగే ycp లిస్టులు కూడా ప్రకటించేయడం జరుగుతూ ఉంది.
అవును.
కాబట్టి ఈ రకంగా వచ్చిన వాటిలో కార్యకర్తలు వాళ్ళ యొక్క నాయకుల యొక్క సీట్లు ఖరారైన ఉద్దేశంతో వాళ్ళుగా వాళ్ళు ఆ శ్రేణులు వాళ్ళ దగ్గరికి వెళ్ళి సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. అధికారికంగా అయితే ఈ రోజుగా 2 సీట్లు ఏదైతే జనసేన ప్రకటించిన 2 సీట్లు కానీ తెలుగుదేశం ప్రకటించిన 2 సీట్లు తప్పితే మిగతా చోట్ల ఎక్కడా కూడాను ఈ అభ్యర్థుల ప్రకటన అనేది ఇంతవరకు జరగలేదు.
2 సీట్లు కానీ. అవును.
ఇంకోటి రెండోది, ఏదైతే ఇప్పుడు ప్యానెల్లో ఉన్న పెద్దలు ఒకరికొకరు ఈ వాళ్ళ వాగ్వివాదం బాగుంది, కానీ చర్చలో ఇలాంటివి జరుగుతూ ఉండాలనుకోండి, కానీ మరి అది భాషా ప్రయోగాల్లో కానీ కొద్ది సంయమనం పాటించి
అవును.
వ్యక్తిగతంగా వెళ్ళకూడదు కదండి.
వ్యక్తిగతంగా వెళ్ళకూడదు. అంటే వాళ్ళు కూడా ఇప్పుడు రాకేష్ గారు
అంటే మీరు ఏ డాక్టర్ తెలియనప్పుడు, మీకు
షాకీర్ గారు
కానీ
తెలియనప్పుడు ఏం
మీరు
ఒక విషయం,
మాట్లాడతారు?
దయచేసి రీకాల్ చేయండి.
కాదు రాకేష్ గారు కానీ రమేష్ గారు కానీ, నేను చెప్పేది నండి రమేష్ గారు,
షాకీర్ గారు మాటలు కొద్దిగా రీకాల్ చేస్తే కొద్ది పద్ధతి దాటి వెళ్తుందండి అది.
అంటే డాక్టర్ గారు ఇప్పుడు మీ
దయచేసి
ఇప్పుడు
ముగ్గురు కూడాను రాజకీయాల్లో రాబోయే అప్కమింగ్ లీడర్లు మీరంతా కూడాను ఖచ్చితంగా సంయమనం అనేది చర్చ అనేది ఈ చర్చని ప్రపంచం మొత్తం వీక్షిస్తూ ఉంది కాబట్టి మనం మన పార్టీని మనం ఓన్ చేసుకుని మన పార్టీ యొక్క ఉద్దేశాలని ప్రజల్లోకి తీసుకెళ్ళడంలో కొద్ది సంయమనం పాటించి చర్చలో ముందుకెళ్తే మన ఆరోగ్యకరమైన చర్చ ప్రజలు కూడా చూడబుద్ధి అవుద్ది, ప్రేక్షకులందరూ కూడా మనల్ని ఆదరిస్తారు.
ఎస్. అవునండి.
దయచేసి ఇది సలహానే కానీ మిమ్మల్ని తప్పడతాం కాదు. మీరు ముగ్గురు కూడా మంచి డిబేట్లో మంచి చర్చలోనే మంచి స్టఫ్ ఉన్న చక్కటి చర్చ చేస్తున్నారు. ఆ రాకేష్ గారు వాయిస్ కూడా చాలా ఇదిగా ఉంటుంది. అది సంయమనం కొద్దిగా అంటే ఒకరికొకరు మనం ఇది రాజకీయ ఎన్నికలు అనేవి ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ అందరం కలిసి ప్రజల కోసం పనిచేయాల్సిన వాళ్ళం కాబట్టి రాజకీయ ఎన్నికల క్షణంలో ఒకరొకరు శత్రువులాగా మాట్లాడుకోకుండా ప్రజలకు సమస్యలు, ప్రజలు మన పార్టీ ఉద్దేశాలను ప్రజలకు తీసుకెళ్ళడంలో కొంత సంయమనం పాటించి చర్చల వేదికల్లో ఉంటే కనుక బాగుంటుంది అనేది నా సలహా. ఇంకో విషయం, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ పర్యటన ఉందో ఇప్పుడు అది హాట్ టాపిక్గా మారింది ఈ రోజున.
అవునండి. ఎస్. ఎస్. అవునండి.
జనసేన మొట్టమొదటి నుంచి చెప్పేది ఏంటంటే జనసేన తెలుగుదేశం కూటమికి ఢిల్లీ పెద్దల యొక్క ఆశీస్సులు ఉన్నాయి, బీజేపీ పెద్దలు ముఖ్యంగా ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆశీస్సులు ఉన్నాయి. ఖచ్చితంగా మేము ఏదైతే ప్రజా వ్యతిరేక పరిపాలన అందిస్తున్న ఈ ycp ప్రభుత్వాన్ని గద్దెదించేందుకు వ్యతిరేక ఓటు అనేది చేయకుండా కూటమిగా ఏర్పడి మేము ఎన్నికల్లోకి వెళ్తామని ఆయన డే వన్ నుంచి చెప్తానున్నారు. దానికి సంబంధించిన అదే స్టాండ్ మీద ఈ రోజు కూడా ఆయన నిలబడి ఉన్నారు.
ఎస్.
అయితే బీజేపీ నుంచి ఎటువంటి అటేపు నుంచి ఎటువంటి స్పందన రాకపోవడం వల్ల కొంత కన్ఫ్యూజన్ అనేది ఏర్పడింది.
ఎస్.
సత్యకుమార్ కూడా ఇటీవల జరిగిన ఒక పత్రికా సమావేశంలో ఆ పార్టీ జాతీయ కార్యదర్శి సత్యకుమార్ గారు ఒక మాట అన్నారు, ఎంతవరకు జనసేన నుంచే ఈ పొత్తు విషయంలో వస్తుంది కానీ తెలుగుదేశం నుంచి వాళ్ళు ఎవరు కూడా వచ్చి మాతో సంప్రదించిన సందర్భం లేదు.
అవును. ఎస్. కరెక్ట్ అండి.
కాబట్టి అది కనుక తెలుగుదేశం వాళ్ళు కనుక వచ్చి కనుక అడిగితే అప్పుడు మీ పొత్తుల గురించి ఆలోచించే మా అధిష్టానం ఆలోచిస్తుందని చెప్పి ఆయన ఒక ప్రకటన చేస్తున్నారు.
ఆలోచిస్తా. అవును.
దాని పర్యవసానమే ఈ రోజున ఢిల్లీ పర్యటనగా చంద్రబాబు నాయుడు మనం భావించవచ్చు. ఖచ్చితంగా ఢిల్లీ వెళ్ళిన తర్వాత బీజేపీ పెద్దలతో ఆయన సమావేశం ఏర్పడతాం, అక్కడ జరిగే ఇక ఏదైతే పొత్తు అనివార్యం అవుతుంది ఖచ్చితంగా కావాలి ఈ రాష్ట్ర భవిష్యత్తు గురించి అనేది చంద్రబాబు నాయుడు గారు వారితో జరిగే చర్చల్లోనే అంశం చోటు చేసుకుంటుంది.
ఎస్.
ఇక సీట్ల సర్దుబాటు విషయం, ఏదైతే జనసేన అధినేత pawan kalyan గారు మొట్టమొదటి నుంచి చెప్తున్నారు, ఆయన ఇది 25 ఏళ్ల భవిష్యత్తు గురించి నేను వచ్చాను కానీ పదవుల కోసం రాలేదు.
అవును అవును.
ఖచ్చితంగా నేను సీట్ల విషయంలో మనం కొన్ని త్యాగాలకి మనం సిద్ధపడాలి. మనకు మనం ఒంటరిగా పోటీ చేసినప్పుడు మనం పోటీ చేస్తే అసెంబ్లీకి ఒకళ్ళు ఇద్దరు వెళ్ళటానికి, లేకపోతే నేను వెళ్ళటంలో నాకు పెద్ద విశేషం కాదు, కానీ సమూహంగా మనం వెళ్ళటానికి అవకాశం ఉండదు. ఆ బలం ఇంకా మనం చేకూర్చుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇప్పుడు ఎవరైతే బలంగా ఉన్నారో వాళ్ళని మనం వాళ్ళతో చేయగలిపి మనం ముందుకెళ్లాల్సిన పరిస్థితి ఉందని కార్యకర్తలకి డే వన్ నుంచి కూడా ఆయన దిశానిర్దేశం చేస్తున్నారు. ఇది కాదని లేని సత్యం.
అవును.
ఈ రోజు ఫస్ట్ నుంచి నేనేదో 70 సీట్లు 75 50-50గా నేను సీట్లు తీసుకొస్తాను, ప్రభుత్వంలో నేను షేర్ తీసుకుంటానని ఎక్కడా కూడా pawan kalyan గారు ఎక్కడా కూడా బహిరంగంగా చెప్పలేదు, కార్యకర్తలు కూడా చెప్పలేదు ఆ విషయం.
ఎప్పుడు అదే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేయకూడదు అన్న ఆ మాట మీద ఆయన ఇప్పుడు ఉన్నారు. అవును. ఎస్.
మనం త్యాగాలకు సిద్ధపడాలి, మనం పోటీ చేయడానికి మన శక్తి సరిపోదు కాబట్టి మనం శక్తిని తీసుకుంటున్నాం.
ఇంకో అవును.
కాబట్టి ఈ విషయంలో ఎటువంటి ఏది జరిగినా సరే కార్యకర్తలు దాన్ని తీసుకున్న నిర్ణయాన్ని కట్టుబడి సరే కార్యకర్తల వెనకాల నడవండి, లేకపోతే కనుక మీకు అంత సహనం లేకపోతే కనుక మీ నిర్ణయం మీరు తీసుకున్నానని నేను ఖచ్చితంగా చెప్పారు.
ఎస్.
ఈ రోజు ఏదో 25 సీట్లు వస్తే 25 సీట్లకు పడిపోయి 20 సీట్లకు ఒప్పుకున్నారు, 25 సీట్లకు ఒప్పుకున్నారు. ఆయన గతంలో ఏమైనా చెప్పారని నేను 100 సీట్లు నాకు ఇస్తారు చంద్రబాబు నాయుడు గారిని పోటీ చేస్తానని చెప్పారా ఎక్కడన్నా అధికారికంగా?
లేదు.
లేకపోతే నాకు 60-70 సీట్లు వస్తాయని చెప్పారా? ఆయన ఎక్కడా ప్రకటించలేదు. అలా ప్రకటించి ఈ రోజున 20 సీట్లు కానీ కమిట్ అయితే అప్పుడు మీరు pawan kalyan గారిని తప్పట్టించి కేవలం ఈయన జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యక్తిగత కక్షతోనే ఈ నిర్ణయం తీసుకున్నారని మీరు చెప్పవచ్చు.
అప్పుడు అదే కామెంట్ చేయొచ్చు. ఎస్ ఎస్,
ఆయన ఫస్ట్ నుంచి ఆయన ఒక మాట మీద ఉన్నారు, అదే మాట మీద ఈ రోజు కూడా స్టాండ్ అయ్యి ఉన్నారు.
అదే కంటిన్యూ అవుతున్నారు.
ఇక రాజకీయ పరంగా ఏదైతే అభ్యర్థుల్ని నిలబెడటానికి కేవలం ప్రజా వ్యతిరేకత ఒకటే కాదండి, దానికి సంబంధించిన పోలింగ్ మేనేజ్మెంట్ కావాలి. పోలింగ్ మేనేజ్మెంట్తో పాటు ఆర్థిక పరిపుష్టి కూడా కావాలి అభ్యర్థులకి.
ఎస్, అవునండి.
ఇవన్నీ కూడా మరి ఈ సమీకరణాలను తెలుసుకుని అభ్యర్థుల యొక్క వాళ్ళ యొక్క అభ్యర్థుల యొక్క బలాబలాలను చూసుకుని ఎన్నికల్లో సీట్లు అడగడం జరుగుతుంది. దాని తగ్గట్టుగానే వాళ్ళు పోటీ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వైసీపీ యొక్క ఏదైతే ప్రజా వ్యతిరేకత బలంగా ఉంది, సర్వేలన్నీ కూడాను ఖచ్చితంగా వైసీపీకి వ్యతిరేకంగా వస్తున్నాయని ఇది కూడా మీడియానే, సోషల్ మీడియా ప్రచారమా లేకపోతే ఇంకోటి కానీ సర్వేల్లో ఏమంటే ఒక విషయం చెప్తున్నాను, నేను సర్వేలు తప్పట్టట్లేదు, కానీ సర్వేలో చెప్పేదంతా కూడా నిజం కాదు.
ఏదైనా కానివ్వండి. అవును, అది అంతే కదా.
ఏ వ్యక్తి కూడా తన ప్రజాస్వామ్యంలో తను చేసే తన ఓటు వేసేది బహిరంగ ఎవరికి చెప్పడండి,
అప్పటి వరకు వాళ్ళ మనస్తత్వం ఏదైనా మారొచ్చు.
ఏదైనా మారచ్చు. ఆ డే అక్కడికి వెళ్ళి పోలింగ్ బూత్లోకి వెళ్ళి ఓటు వేసే సమయానికి కూడా తన మనసు మార్చుకోవచ్చు.
అక్కడ పోలింగ్ బూత్ ఓటు వేసే ముందు కూడా మారొచ్చు, మనసు మార్చుకోవచ్చు.
కాబట్టి సర్వేలు అనేది కాదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఒకటే ఒకటి ధీమా, నేను సంక్షేమ పథకాలు మధ్య అవినీతి లేకుండా డైరెక్ట్గా బటన్ నొక్కి నేను ప్రజలకు అందిస్తున్నాను. ఆ సంక్షేమ ఫలాలు అందుకున్న ప్రజలు వేసిన ఓట్లే నా వల్ల తిరిగి నన్ను అధికారంలో తీసుకొస్తాయని ఒక ఇదిలో ఆయన ఉన్నారు. కాబట్టి గ్రామ స్థాయిలో ఆయనకున్న సర్వేలు ఆయనకు ఉంటాయి. కాబట్టి ఈరోజు ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత ఈరోజు మీరు చూస్తున్నారు సమావేశాలు ఎలా జరుగుతున్నాయో, ఆ మీటింగ్లు బట్టి ఏదైతే వైసీపీ కూడా ఈ రోజున కార్యకర్తలు కూడా మనం జరిగిన 2 సమావేశాల్లో కూడా అవి సమావేశాలు అది బాగా హిట్ అవ్వడం వల్ల కార్యకర్తలు ఆ సభలు కూడా బాగా సక్సెస్ అవ్వడం వల్ల కార్యకర్తలు కూడా ఒక ఉత్సాహం వచ్చింది.
అవును, సభలో ఎస్ ఉత్సాహం వచ్చింది.
కాబట్టి ఈ ఏతావాత రాబోయే ఎన్నికల్లో మాత్రం ఒకటి మాత్రం ఖచ్చితంగా ఏదైతే ప్రశాంతమైన వాతావరణంలో జరగాలని కోరుకుందామండి.
అదే ఎస్
ఏంటంటే టఫ్ ఫైట్ మాత్రం రెండు కూటమిల మధ్య ఉంటుంది. ఎందుకంటే సింగిల్గా వైసీపీ సింగిల్గా వెళ్తుంది, కూటమిగా ఈ మూడు పార్టీలు రావచ్చు అంటున్నారు.
రైట్ ఎస్ ఎస్
కాబట్టి ఫైట్ అయితే మాత్రం
అది చాలా అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఢిల్లీ పర్యటన చూస్తేనే చాలా ఛాన్సెస్ ఉన్నాయని క్లియర్గా కనిపిస్తుంది,
చూస్తుంటే ఛాన్సెస్ ఉన్నాయి అంటున్నారు. కాదు పర్యటన ఈ ఏదైతే ఎన్నికలు అనేవి చక్కగా ఇది మాత్రం పోటాపోటీ నువ్వా నేను అంటే జరిగే అవకాశం ఉంటుంది.
సందేహం అయితే లేదు.
కాదు ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజలు ఏ రకంగా తీర్పిస్తారనేది మనం రాబోయే రోజుల్లో తెలుసుకోవచ్చు.
ఎస్ రైట్, అంతే అండి, చూడాల్సిందే. రాకేష్ గారు, మరి ఏంటండి మరి?